Welcome to APTODAYNEWS. Visakha Bheemili, Madhurawada, పీఎం పాలెం, భక్కనపాలెంలో టిడ్కో ఇళ్లను సర్వే నెంబర్ నూట పద్నాలుగులో ఆరు ఎకరాల విస్తీర్ణంలో ఎనిమిది బ్లాకులో మూడు వందల ఎనభై నాలుగు ఇళ్ల నిర్మాణం చేపట్టారు. ఈ ఇళ్లను సందర్శించిన భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు. గంటా శ్రీనివాసరావు కామెంట్స్. మొన్న జరిగిన ఎన్నికల్లో ప్రజల ఆశీస్సులతో బాబు నాయకత్వంలో ఎన్నడూ లేని ఘన విజయాన్ని కూటమి అధికారం సాధించింది. గత ఐదేళ్లలో రాష్ట్రం గాడి తప్పింది. కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే గాడిలోకి పెట్టడం జరిగింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం మొదటి సంతకం మెగా డిఎస్సిపై సంతకం పెట్టారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది బాబు హయాంలో అమరావతి, పోలవరంతో పాటుగా పేదవాడికి ఇల్లులు కూడా ఇవ్వాలని నిర్ణయించడం జరిగింది. పెద్ద పెద్ద కంపెనీలకు కాంట్రాక్ట్ ఇవ్వడం జరిగింది. మూడు వేల మూడు వందల అరవై ఇల్లులు భీమిలి నియోజకవర్గంలో ఇల్లులు నిర్మించడం జరిగింది. ఇవి మూడు కేటగిరీలో నిర్మించారు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం మారడం దురదృష్టకరం. జగన్ ముఖ్యమంత్రి అయ్యాక ఈ ఇల్లులను పూర్తిగా మరిచారు. వీటితో పాటు అన్న క్యాంటీన్లు కూడా మూసివేశారు. నాటి నుండి నేటి వరకు ఈ ఇల్లులు అలానే ఉన్నాయి. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యాక ఈ ఇల్లులు లబ్ధిదారులకు ఇవ్వాలని నిర్ణయించారు. ఈ నేపథ్యంలో నాతో పాటుగా అధికారులు కూడా ఈరోజు సందర్శించడం జరిగింది. ఎవరైతే అన్యాయంగా వచ్చారో వాళ్ళపై చట్టపరమైన చర్యలు తీసుకుంటాం.
మొత్తం భీమిలికి ఎన్ని ఉన్నాయి?
ఫోటోలు తీసుకుని అందరూ ఒక పక్క వచ్చి సునీల్ అయిపోయింది నువ్వు.
వీడియో వీడియో ఎన్ని యూనిట్స్ ఉన్నాయి? అన్ని ఫార్టీ.
మీరు ఎందుకు ఆఫీసర్లు వెళ్తారు కానీ
ఫైవ్
ఆరు పన్నెండు నలభై ఒకటి మేడం వాళ్ళు వెళ్తారు.
అరుణ్, నీ ఫోటో అయిపోయింది కదా.
ఇది బ్లాక్ ఇది మూడు వందల ఎనభై నాలుగు
చిన్న సైడ్ మేడం గారు వెళ్తారు.
ఇప్పుడు మిగతా దబ్బంది కానీ లేకపోతే కొమ్మాది అన్ని కూడా సేమ్
దబ్బంద నైన్టీన్ ట్వంటీ హౌసెస్ సార్. అక్కడ
డిజైన్ డిఫరెంటా?
డిజైన్ టాటా డిజైన్ వేరేగా ఉంది సార్.
ఇలా వచ్చాను. ఇలా
ఏదైనా ఫార్టీ ఎయిట్ యూనిట్స్ సార్.
అమ్మా భయ్యా, ఎలా అలా వచ్చాను.
దబ్బందలో వచ్చినప్పటికి nineteen twenty houses ఉన్నాయి sir. Nineteen twenty houses four thirty S size four thirty S
ఈ size అంటే దీనికి అదే వస్తాయి డబుల్ బెడ్రూమ్.
దీనికన్నా పెద్ద డబుల్ బెడ్రూమ్. తర్వాత వచ్చినప్పటికి శుద్ధగడ్డ సార్. శుద్ధగడ్డలో వచ్చినప్పటికి టోటల్ టూ ఫార్టీ సార్.
అందరూ సెల్ సైలెంట్లో పెట్టండి.
అందరికీ ముందుగా నమస్కారం. మొన్న జరిగిన ఎన్నికల్లో ప్రజల ఆశీస్సులతోటి మన ప్రీతం నాయకులు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి జనసేన భారతీయ జనతా పార్టీతో కలిపి ఒక చరిత్రలో వెరుగని ఘన విజయం సాధించడం, సిక్స్టీ త్రీ పర్సెంట్ పైగా ఓట్ బ్యాంకులతోటి, అలాగే నైంటీ త్రీ పర్సెంట్ ఓట్లు సీట్లు గెలుచుకొని మరి ముఖ్యమంత్రిగా మొన్న చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా పవన్ కళ్యాణ్ గారితో పాటు రాష్ట్ర మంత్రివర్గం కూడా అందరూ ఛార్జీ తీసుకొని పరిపాలన ఏదైతే గత ఐదు సంవత్సరాల్లో గాడి తప్పిందో దాన్ని మళ్ళీ గాడిలో పెట్టే ప్రయత్నం కూడా స్టార్ట్ అయింది. మనం చూసాం, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు తొలి సంతకాలు కూడా మొత్తం ఐదు సంతకాలు పెట్టడం, ఏదైతే ఎన్నికల సమయంలో మేనిఫెస్టోలో చెప్పారో ఆ మేనిఫెస్టో అమల్లో భాగంగానే ఆ ఐదు సంతకాలు కూడా పెట్టడం జరిగింది. మొట్టమొదటి సంతకం ఏదైతే మెగా డిఎస్సి కావచ్చు, అలాగే అన్న క్యాంటీన్ కావచ్చు, దాంతోపాటు ముఖ్యంగా పెన్షన్లు ఏదైతే నాలుగు వేలు చేస్తున్నారో అది కావచ్చు, దాంతోపాటు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో అది కావచ్చు, ఇట్లా అన్నీ కూడా సంతకాలు పెట్టి ఆ ఏదైతే ఎన్నికల హామీలు ఇచ్చారో అవి అమలు మొదలు పెట్టడం కూడా జరిపోయింది. మరి ఆ రోజు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఐదు సంవత్సరాల చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో కొన్ని ప్రయారిటీ సెక్టర్స్ మనం పెట్టుకోవడం జరిగింది. ముఖ్యంగా ఆ రోజు అమరావతి రాజధాని కానీ, పోలవరం ఏదైతే తెలుగు వాళ్ళ జీవనాడిగా భావించామో ఆ పోలవరం కానీ, ఇట్లా పెట్టుకొని వాటితో పాటు ప్రయారిటీ సెక్టర్స్లో పేదవాడికి ఇళ్ళు అనేది అత్యంత ప్రాధాన్యత గల దీని కింద పెట్టుకొని ఆ రోజు దాని మీద ఫోకస్ కూడా పెట్టడం జరిగింది. ఈ టిట్కో ఇళ్ళు ఏదైతే ఈ టౌన్షిప్కు సంబంధించి అర్బన్లో ఈ హౌసింగ్ పెద్ద ఎత్తున ఇళ్ళు వస్తూ ఉన్నారు జనాలు. వాళ్ళు వచ్చి ఇళ్ళు లేక చిన్న చిన్న స్లమ్స్ డెవలప్ అవుతూ ఉన్నాయి, వాళ్ళకి సరైన వసతులు ఉండట్లేదు. అటువంటి వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని ఈ టిట్కో హౌసింగ్ పెద్ద ఎత్తున స్టార్ట్ చేయడం జరిగింది. ఆ స్టార్ట్ చేసినప్పుడు కూడా ప్రెస్టేజియస్ కంపెనీలు ఎల్ఎన్టీఆ లేదా ఇటువంటి పెద్ద పెద్ద కంపెనీలకే ఈ కాంట్రాక్ట్ కూడా ఇచ్చి రికార్డ్ టైంలో కంప్లీట్ చేయాలని చెప్పి కూడా ఇవన్నీ ఆ రోజు అలొకేట్ చేయడం జరిగింది. మొత్తం అందులో భాగంగా భీమిలికి కూడా దాదాపు మూడు వేల మూడు వందల అరవై అంతేనా మూడు వేల మూడు వందల అరవై ఒక ఐదు ప్లేసుల్లో మనం ఇప్పుడు వెళ్ళిన ఇది కానీ, కొమ్మాది కానీ, సొద్దగడ్డ కానీ, దాంతోపాటు దబ్బంద కానీ, తంగివలస కానీ, ఇట్లా ఐదు ప్లేసుల్లో మొత్తం మూడు కేటగిరీస్లో three hundred, three sixty five, four thirty ఇట్లా మూడు ఎస్ఎఫ్టీలో సింగిల్ బెడ్రూమ్, డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు అవి మనం విజిట్ కూడా చేయడం జరిగింది. అవన్నీ చూసేప్పుడు పేదవాడు కూడా తనకు ఒక సొంత ఇల్లు ఏర్పడుతుంది అనే కళ నెరవేర్చుకునే విధంగా వాళ్ళ ఆనందం కూడా వ్యక్తపరచడం జరిగింది. మామూలు చూసాం, ఒక మామూలు దిగువ తరగతి కుటుంబం కంఫర్ట్గా ఉండటానికి సరిపోయే విధంగా ఒక బెడ్రూము, అలాగే ఒక కామన్ బాత్రూము, దాంతోపాటు ఒక హాలు కమ్ డైనింగు, అలాగే కిచెను, మొత్తం అన్ని ఫెసిలిటీస్ వచ్చే విధంగా ఒక టైపు, అలాగే టూ బెడ్రూమ్స్ తోటి ఇంకో టైపు, మొత్తం ఈ మూడు రకాలు ఈ ఇల్లు డిజైన్ చేసి ఇట్లా మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్తో పాటు అన్నీ కూడా చేయడం జరిగింది. అయితే దురదృష్టం మొన్న జరిగిన ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం మారటం, జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏదైతే గతంలో ప్రభుత్వం ప్రయారిటీ పెట్టుకుందో అవన్నీ కూడా కేవలం తెలుగుదేశం హయాంలో స్టార్ట్ అయినాయి కాబట్టి వాటిని ఏ విధంగా పక్కన పెట్టాలనే ఉద్దేశంతో ఉద్దేశపూర్వకంగా అవన్నీ కూడా పక్కన పెట్టి అవన్నీ కూడా వృధా చేసిన విషయం కూడా మనం చూస్తూ ఉన్నాం. ఆ రోజు పేదవాడికి ఐదు రూపాయలకే కడుపు నిండా తృప్తిగా పెట్టే భోజనం చేసే అన్న క్యాంటీన్లు ఉంటే అవి కూడా తెలుగుదేశం పార్టీ పెట్టారు, అన్న క్యాంటీన్ పెట్టారు కాబట్టి వాటిల్ని దారుణంగా మూసేయడం జరిగింది. అట్లాగే అందులో భాగంగానే ఏదైతే ఈ టిట్కో హౌసింగ్ కోట్లాది రూపాయలు వ్యయం చేసి ఆ పేదవాడికి ఒక సొంతింటి కల నెరవేర్చాలనే ఉద్దేశంతో ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తే ఏ ఒక్క టిట్కో హౌసింగ్ ప్రాజెక్ట్ కూడా కంప్లీట్ చేసి ఈ ఐదేళ్లలో ఒక్కటి కూడా హ్యాండ్ ఓవర్ చేయాలి. ఎక్కడేసిన గొంగళి అక్కడలాగే అన్నీ కూడా వదిలేసి మళ్ళీ ఆయన నేను రూపాయికే ఇల్లు ఇస్తున్నాను, లేకపోతే పేదవాడికి ఇచ్చేస్తున్నా అది చేస్తున్నా అని చెప్పని ఆచరణలో చతికిలపడ్డ విషయం కూడా మనం చూస్తూ ఉన్నాం.
అప్పుడు చంద్రబాబు నాయుడు రెండున్నర సంవత్సరాల తర్వాత అది రిజిస్ట్రేషన్ చేస్తున్నారు దానికోసం.
యా, అది అప్పుడు ఎలక్షన్ మేనిఫెస్టోలో కూడా మనం మనం పెట్టాం. ఆ రోజు లక్ష మందికి పైగా విశాఖపట్నంలో ఆ టూ నైంటీ సిక్స్ జీవో ద్వారా ఆ పట్టాలు ఎవరైతే వాళ్ళు అనాథరైజ్డ్గా అప్పుడు దాకా ఉంటున్నారో వాళ్ళకి పట్టాలు పంపించడం ఒక పండగ కార్యక్రమం లాగా ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజీ గ్రౌండ్లో ముఖ్యమంత్రి గారు స్వయంగా వచ్చి ఆ వచ్చిన మహిళలకి ఒక చీర అలాగే పసుపు కుంకుమ పెట్టి భోజనం పెట్టి ఇంటి ఆడపడుచుకు ఇచ్చినట్టుగా ఆ పట్టాలు ఇవ్వడం జరిగింది. దాని మీద రైట్ కూడా ఇస్తామని చెప్పాం. మరి ప్రభుత్వం మారిన తర్వాత దాన్ని నిర్లక్ష్యం చేశారు. మళ్ళీ మన ఎన్నికల ప్రచారంలో చంద్రబాబు నాయుడు గారు విశాఖపట్నం వచ్చినప్పుడు ఆయన కూడా స్వయంగా చెప్పడం జరిగింది. దాన్ని ఎలా చేయాలి ఏంటి, దాని మీద వాళ్ళకి పూర్తి రైట్ కల్పించి వాళ్ళు అమ్ముకునే విధంగా కల్పించాలా లేకపోతే వాళ్ళకి ఇంకా వేరే విధంగా చేయాలి ఏంటి అనేది కూడా నెక్స్ట్ రేపు గవర్నమెంట్లో డిసిషన్
సార్, గతంలో మీరు మీరు మంత్రిగా ఉన్నప్పుడు సినీ ఇండస్ట్రీలో కట్టిన ఇల్లులు లబ్ధిదారులకి చేకూరే విధంగా సినీ ఇండస్ట్రీలో కట్టిన ఇల్లులు
ఏదేది
మా అసోసియేషన్
ఏవైతే ఉన్నారో అవి ఇచ్చారు సార్. అయితే ఇప్పుడు రీసెంట్గా రెండు వారం రోజుల క్రితం ఎవరైతే నార్త్ నియోజకవర్గం నుంచి కొంతమంది కేకే రాజు అనే వ్యక్తి ఒక కేకే రాజు అనే వ్యక్తి తీసుకొచ్చి మాకు కూడా ఇల్లులు శాంక్షన్ చేశారని చెప్పేసి చూపించారు సార్.
న్యూస్ ఎయిటీన్ ద్వారా కట్టింది నూట నూట యాభై మందికి సార్.
ధన్యవాదాలు.
అదే ఇప్పుడే నాకు మన సిఐ గారు కూడా చెప్పారు, ఎలక్షన్ కౌంటింగ్ అయిపోయి వాళ్ళు అక్కడ ఎమ్మెల్యేలుగా ఓడిపోయి ప్రభుత్వం ఘోరంగా పరాజయం అయిన తర్వాత ఆ నైట్ వాళ్ళు కొంతమందిని నార్త్ నియోజకవర్గం నుంచి కూడా ఇక్కడికి తీసుకొచ్చి పంపించారని చెప్పారు. నేను సిఐ క్లియర్గా చెప్పడం జరిగింది. ఏది ఏమైనా ఎవరు కూడా అనాథరైజ్డ్గానో ఫోర్స్ఫుల్గానో ఎవరికి ఎటువంటి అవకాశం ఇవ్వం. చట్ట ప్రకారం వాళ్ళకి ఏ విధంగా ఎలిజిబిలిటీ ఉందో వాళ్ళకి అలాట్మెంట్ ఉంటే అలాట్మెంట్ ప్రకారం మళ్ళీ ఒకసారి అధికారులతో కూర్చొని అవన్నీ డిజర్వ్డ్ క్యాండిడేట్లు అయ్యి వాళ్ళకి జెన్యున్గా ఇవ్వాల్సి వస్తే ఇవ్వటం తప్ప బై ఫోర్స్ మేము ఉంటాము ఇక్కడ వచ్చి చొచ్చబడి లేకపోతే లోపలికి ఎదురు వచ్చేస్తామంటే అది ఎట్టి పరిస్థితుల్లో కూడా అలౌ చేసేది లేదు. సిఐ కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. ఎవరు వచ్చినా మళ్ళీ అఫీషియల్గా మనం కన్ఫర్మ్ చేసుకొని ఇదిగో ఫలాని ఈ బక్కరపాలెంలో ఈ బ్లాక్లో వీళ్ళు లబ్ధిదారులు, లేకపోతే ఫలాని ఫిలిం సొసైటీలో వీళ్ళు లబ్ధిదారులు అని డిసైడ్ చేసి వాళ్ళకి ఆథరైజ్ చేసిన దాకా ఎవరిని అలౌ చేసే ప్రసక్తే లేదు. దీన్ని మళ్ళీ ఫ్రెష్గా రివ్యూ చేస్తాం.
సార్, ఏ ప్రభుత్వం వచ్చినా మీడియా వారిని పక్కకి నెట్టేస్తున్నారు సార్. అంటే ఏ ప్రభుత్వం వచ్చినా మీడియా వారిని పక్కకి నెట్టేస్తున్నారు.
మీడియా వాళ్ళు మీరే పక్కన మీరే అన్నిటికీ మీరే మీరు పక్కన పెడతారు.
కాదు సార్, ఇది ఆఫ్ the record sir. ఇది Last time.
నా కంప్లైంట్ లేకుండా చేస్తాం.
అలాగే మార్కులు.